హలో అండి, welcome to Laxmi Oluvula's kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వ్లాగ్లో అయితే మా మేనకోడలి ఫంక్షన్ వ్లాగ్ని షేర్ చేస్తున్నానండి. అంటే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను అనమాట, ధర్మవరం. అక్కడే ఫంక్షన్, మా పెద్దనాన్నగారు వాళ్ళ మనవరాలిది. నన్ను తీసుకువెళ్ళడానికి అయితే మా డాడీ వచ్చారండి. నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను డాడీతో. అండ్ చాలా ఇయర్స్ తర్వాత బస్ జర్నీ కూడా చేస్తున్నాను అనమాట. సో చూస్తూ ఉండండి వ్లాగ్. మా చిన్నప్పుడు మేము ఏజెన్సీ సీనియర్లో ఉండేవాళ్ళం అండి. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఒక 10 అవర్స్ అయినా జర్నీ చేసేవాళ్ళం అనమాట. నాకు ఆ జర్నీ పడేది కాదు, బస్ జర్నీ. ఇంకా అదే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత బస్ జర్నీ అయితే చేయడం మానేశాను. సో మళ్ళీ ఇవాళ వెళ్తున్నాను, ఎలా ఉంటుందో అని వామిటింగ్స్ అవ్వకుండా ట్యాబ్లెట్స్ వేసుకుని మరి వెళ్ళాను. కాకపోతే వామిటింగ్స్ ఏం అవ్వలేదు, కానీ చాలా కొత్తగా అనిపించింది 10 ఇయర్స్ తర్వాత కదా బస్ జర్నీ అని. ఇక్కడ మా ఊర్లో పాయకరావుపేటలో అయితే మేము బస్ ఎక్కాము. డైరెక్ట్గా ధర్మవరం టికెట్ తీసుకుంటే అక్కడ మా ఇంటి దగ్గర ముందుగానే ఆపుతారనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి దిగేసాము. సో ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ పువ్వుల చెట్టు అది ఉంది. ఆ స్ట్రీట్లోంచి వెళ్తే మా ఇల్లు వస్తుంది. అంటే మా నానమ్మ ఉన్న ఇల్లు అనమాట. కానీ మేము అక్కడ ఇంకా ఇల్లు కట్టుకోలేదు. పక్క వీధిలోనే రెంట్కి తీసుకున్నారు అమ్మ వాళ్ళు, అక్కడే ఉంటున్నారు. అంటే ఏదన్నా పండగలకు కానీ ఫంక్షన్స్ కానీ వస్తే అక్కడికే వెళ్తాము. అందు గురించి నడుచుకుంటూ అక్కడికి వెళ్తున్నాం నేను డాడీ కూడాని. బాగున్నానమ్మా. బాగున్నాక ఏం చేస్తున్నారు? మీ ఊర్ల దగ్గర కనుక బేగ వచ్చేసారు మీరు.
ఎవరి దగ్గర నీదా నాదా?
మీరే అక్కడ ఎక్కితే ఇక్కడ దిగాలి మీరు. చక్కగా రెడీ అయిపోయారు రంగురంగానే.
నాదేం దగ్గర లేదమ్మా, రెడీ పోను.
బాగున్నా తాతయ్య? మా తాతయ్య అండి. మా చెల్లి వాళ్ళు రాజమండ్రి నుంచి వచ్చారండి. వాళ్ళు చాలా దూరం కదా, వాళ్ళు త్వరగా వచ్చేసారు. నాకైతే ఒక 1 అవర్ జర్నీ అంతే. కానీ నాకు ఆ రోజు లేట్ అయిపోయింది, 11:30 అలా అయిపోయింది. మోక్ష Birthday ఒకటి. సో అది స్కూల్కి వెళ్ళడం, మార్నింగ్ రెడీ అవ్వడం హడావిడిలో ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను స్టార్ట్ అయ్యాను. దానివల్ల లేట్ అయిపోయింది. అందుకే మీ ఊర్ల దగ్గర మా దూరం అని చెప్తున్నాను అనమాట ఎటకారంగా. ఇంకా ఆల్రెడీ లేట్ అయిపోయింది కదా అని చెప్పి నా కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా, నేను వచ్చిన వెంటనే కూడా ఇంకా మా పెద్దనాన్నగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. వాళ్ళది కూడా ఒక 2 వీధులు పక్కకు వెళ్తే వచ్చేస్తుంది వాళ్ళ ఇల్లు. ఇంకా మేమందరం నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట అక్కడికి.
బాగున్నారా పెద్దనా?
బాగున్నా.
మేము వెళ్ళగానే ఫస్ట్ మా పెద్దనాన్న కనిపించారండి, మా డాడీ వాళ్ళ అన్నయ్య. ఇంకా ఈ అత్త వచ్చేసి మా డాడీ వాళ్ళ చెల్లి అనమాట. అంటే అత్త అని మీకు చెప్తున్నాను కానీ మేమైతే అక్క అనే పిలుస్తాము. ఇంకా వాళ్ళిద్దరే కనిపించారు. అండ్ వీడు వచ్చేసి మా అత్త వాళ్ళ అబ్బాయి అనమాట. నేను మా అమ్మ సైడ్ ఫంక్షన్స్కి వెళ్ళి అవన్నీ షేర్ చేశాను, కానీ ఇటు సైడ్ అయితే మా అన్నయ్య వాళ్ళ పెళ్ళిళ్ళన్నీ మా చిన్నప్పుడే అయిపోయినాయి. తర్వాత మేము అటెండ్ అవ్వాల్సిన పెళ్ళిళ్ళ ఫంక్షన్స్ అది కూడా ఇప్పుడే అవుతున్నాయి అనమాట. అందు గురించి ఇప్పుడే వెళ్ళి వ్లాగ్ తీసి మీ అందరికీ మా వాళ్ళని పరిచయం చేస్తున్నాను. మేము వెళ్ళేసరికి మా అన్నయ్య వదిన కూడా వాళ్ళ అమ్మాయితో ఫొటోస్ దిగుతున్నారు. అండ్ మా పెద్దన్నయ్య వదిన అండ్ వాళ్ళిద్దరు అబ్బాయిలు, తను వచ్చేసి ఫంక్షన్ జరిగే అమ్మాయి అనమాట వెన్నెల. సో వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్న తర్వాత నేను మా చెల్లి ఇంకా మా వినీలా ఉంది కదా, మేము అందరం కూడా వెళ్ళాము. నీలాగా మిగతా రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళ మధ్య మధ్యలో వాళ్ళని పలకరించుకుంటూ అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అక్కడే ఉండి అందరితో మాట్లాడిన తర్వాత మా పెద్దమ్మ వాళ్ళు పిలిస్తే ఇంకా అందరం లోపలికి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళాము కానీ మాకు అక్కడ కూర్చోవాలనిపించలేదు, బయటే ఉండాలనిపించింది. అంటే వచ్చే వాళ్ళందరూ కూడా కనిపిస్తారు కదా అని చెప్పి ఇక్కడ బాల్కనీలోనే అందరూ చైర్స్ వేసి కూర్చుంటే వాళ్ళందరితోనే మాట్లాడుతున్నాము. ఇక్కడ క్రీమ్ కలర్ శారీ కట్టుకుని ఉంది కదా అక్క, ఆ అక్క వచ్చేసి మా పెద్దనాన్నగారు వాళ్ళ పెద్దమ్మాయి అనమాట, మా పెద్ద అక్క అనమాట. సో తను కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంది. అంటే అప్పుడప్పుడు 1 ఇయర్కి ఒకసారైనా కనిపిస్తూ ఉంటాం, కానీ ఇలా ఫంక్షన్కి అటెండ్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం కదా. ఎప్పుడు వాళ్ళు కూడా రీసెంట్గా వాళ్ళ అబ్బాయి వాళ్ళు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నప్పుడు రమ్మని చెప్పారు. సో సమ్ రీజన్స్ వల్ల వెళ్ళలేదన్నమాట. ఏంటి ఎప్పుడు రాలేదు అని అడిగి చాలా ఆప్యాయంగా మాట్లాడుతుంది అక్క ఎప్పుడు కూడా. సో వాళ్ళందరినీ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఈలోగా మా చెల్లి మా మరిది గారు కూడా వెళ్ళి వెన్నెలకి అక్షంతలు అవి వేసి ఫొటోస్ తీయించుకున్నారు. అండ్ అక్కడ ఇంకో అక్క ఉంది కదా శారీ కట్టుకుని, తను వచ్చేసి ఇందాక పెద్ద అక్క అని చెప్పాను కదా వాళ్ళ సిస్టర్ అనమాట, తిను వచ్చి చిన్న అక్క. ఈ అక్క వాళ్ళ గృహప్రవేశానికి కూడా ఒకసారి చెప్పారు, అప్పుడు కూడా వెళ్ళలేదు నేను. అండ్ ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యాను కదా, అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఇప్పుడైనా వెళ్ళగలిగినందుకు.
ఫోన్ చేసావా కాంబో వాడికి? కాంబోకి ఫోన్ చేసావా? చేయమని చెప్పాను కదా, చెప్పాను. దెబ్బ తగిలిందని చెప్పలేదా? పడిపోడని.
ఇంకా తర్వాత మా డాడీ కూడా వస్తే అమ్మ డాడీ కూడా ఫొటోస్ తీపించుకున్నారు. అండ్ అమ్మ డాడీతో నేను మా చెల్లి కూడా తీపించుకున్నాము. మా తమ్ముడు రాలేదండి అప్పుడు, సో అందుకని వాడు మిస్ అయ్యాడు. ఇంకా నానమ్మ గారు ఊరు కదా ధర్మవరం, అక్కడ చిన్నప్పుడు ఉండేదాన్ని. తర్వాత అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత మళ్ళీ సీలేరులో ఉండేవాళ్ళం. కొంతవరకు చిన్నప్పుడు చూసిన వాళ్ళు ఐడియా ఉంది, కానీ చాలా వరకు అయితే అందరినీ మర్చిపోయాను నేను.
అది మా డాడీ పిలిచి అందరినీ చూపించేవారు అనమాట. మా పెద్దమ్మాయి, మా చెల్లి, అదే మా చెల్లిని నన్ను పరిచయం చేసేవారు. వాళ్ళకి మేము గుర్తుండం మర్చిపోయి ఉంటారని వాళ్ళు చెప్పేవారు అనమాట. కానీ మనం డైరెక్ట్గా మర్చిపోయామని అయితే చెప్పలేము కదా. కొంచెం చూసిన ఐడియా ఉంది కానీ పేరు గుర్తు రావట్లేదు, అలా అలా చెప్పి కవర్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ బొల్లివారి ఆడపడుచులందరం కూడా కలిసి ఫోటో దిగామన్నమాట. నేను, మా చెల్లి, మా పెద్దక్క, చిన్నక్క అండ్ మా మేనకోడలు అందరూ దిగాము. ఇంకా మా మేనత్త కూడా ఉంటుంది కదా అని చెప్పి అత్త కోసం వెయిట్ చేస్తే నేనేమో అదే మా అత్తేమో వాళ్ళ వదిన వాళ్ళతో దిగుతామంటే మా అమ్మ పెద్దమ్మ వాళ్ళతోనని చెప్పి రాలేదు. తర్వాత రమ్మంటే వచ్చింది. ఇంకొక అమ్మాయి ఉంటుందండి, మా చిన్నన్నయ్య వాళ్ళ పాప రమేష్ అన్నయ్య అని, అంటే చిన్న పెద్దనాన్న వాళ్ళ మనవరాలు. వాళ్ళు అప్పటికి ఇంకా రాలేదన్నమాట. వచ్చాక దిగడం ఇంకా హడావుడి అయిపోయింది. ఇలాగ వెన్నెలకేమో ఆ ఫ్లవర్స్ అవి కూడా లూజ్ అయిపోయింది జడ, అందుకోసం ఇక్కడ అమ్మ అక్క వీళ్ళందరూ పెడుతున్నారు.
మేము వచ్చాము, నువ్వు లెగుతావు ఇంకా
ఇందాక చెప్పాను కదా గాయత్రి అని మా మేనకోడలు చిన్న అమ్మాయి ఉంటుందని, సో తనే అనమాట మా రమేష్ అన్నయ్య అండ్ వాళ్ళ వైఫ్ భార్గవి. తన్ని వదిన అని పిలను, నాకైనా చిన్నది కాబట్టి పేరు పెట్టే పిలుస్తాను. ఇంకా వీళ్ళిద్దరూ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ బాబు అండ్ పాప, వాళ్ళు కూడా తునిలోనే ఉంటారు. సో అక్కడి నుంచి రావడం లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఫొటోస్ తీపించుకున్నారు. అండ్ గాయత్రి ఎండలో వచ్చింది అండ్ కాస్త జలుబుగా ఉండడం వల్ల డల్గా ఉంది ఆ రోజు. ఇంకా తను వచ్చే వరకు వెయిట్ చేసామన్నమాట, భార్గవి వచ్చేంత వరకు. వాళ్ళు వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడుకుని అప్పుడు టెర్రస్ మీద పెట్టారనమాట భోజనాలు లేడీస్కి. అక్కడికి అందరం వెళ్ళి కలిసి కూర్చుని తినేసాము. ఇంకా చాలామందికి తెలుసో లేదో ధర్మవరం బిర్యానీ అని చాలా ఫేమస్ అనమాట ఈ చుట్టుపక్కలంతా కూడా. నేను మన ఛానల్లో కూడా రెసిపీ చేసి పోస్ట్ చేస్తాను, ఎవరికైనా చేసుకోవాలనుకుంటే లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా ఆ రోజు ఫంక్షన్లో అయితే ఆ బిర్యానీ చేపించారు, చాలా బాగా కుదిరింది. ఇంకా తినొచ్చేసి మా మేనత్త వాళ్ళ పెద్దమ్మాయి, ఇంకో అమ్మాయి ఉంటుంది చిన్న అమ్మాయి, తనైతే రాలేదండి. ఇంకా ఈ అక్క ఒక్కతే వచ్చింది. మేనత్త కూతురు అయినా కూడా వదిన అని పిలిచే అలవాటు లేదు, చిన్నప్పటి నుంచి అక్క అనే పిలుస్తాను. సో ఇప్పుడు కూడా అక్క అనే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఎల్లో కలర్ శారీతో ఉందిగా తను వచ్చేసి మా పెద్దమ్మ, అంటే రెండో పెద్దమ్మ, వాళ్ళ కోడలే భార్గవి అని చెప్పాను కదా ఇందాక. ఇంకా ఆ పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారు, పెద్దనాన్న అందరూ. సో అందరూ కూర్చొని తింటున్నాం అనమాట మేము.
ఓకే.
తీసుకుందాం దగ్గరికి వెళ్ళేద్దాం, మన ఇద్దరం తీసుకుందాం. మా ఇంటి పక్కన నాకు వచ్చాడు చంపేస్తుందా మీ అమ్మాయి?
మొత్తం ఎక్కడ మేము ఎక్కడ ఉంటావు నువ్వు మరి? గోనాడు వస్తాంలే అయితే. ఇంకా అందరం కూడా భోంచేసిన తర్వాత పైనే ఉండి కాసేపు కబుర్లు చెప్పుకున్నామండి. ఇక్కడ గోనాడ చెదరాడ వస్తావా అని జరుగుతుంది కదా టాపిక్. మా మేనత్త వాళ్ళ ఇంటికి ఎప్పుడో వెళ్ళాము, అంటే అక్క వాళ్ళ పెళ్ళికి వెళ్ళాము, మళ్ళీ వెళ్ళలేదనమాట. ఆ అక్క కూడా మా ఇంటికి రండి అని అడుగుతుంది, కానీ ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి కదా, టైం సరిపోదంటే ఎప్పుడు అలానే అంటున్నారు, మా ఇంటికి రావట్లేదు అని చెప్తుంటే పండగకు వస్తాం కదా అప్పుడు వస్తాము అని చెప్తున్నాం. కానీ ఇప్పుడు నేను ఈ వీడియో ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను, ఇప్పుడు కూడా వెళ్ళడం అవ్వలేదు, టైం ఉంటే చూడాలి. ఇంకా అందరూ లంచ్ చేసేసిన తర్వాత నానమ్మని చూడడం కోసం నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళు రెంట్కి తీసుకున్నారని చెప్పాను కదా, ఆ ఇంటికి వెళ్ళాము. అంటే మా మేనత్త వాళ్ళని తీసుకుని వెళ్ళామన్నమాట. అందరూ కాసేపు అక్కడక్కడ కూర్చుని తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, నేను కూడా వెళ్ళిపోయాను. తర్వాత నానమ్మ దగ్గరికి వెళ్ళింది ఇదంతా బ్లాగ్ తీయలేదండి. నాకు ఆఫ్టర్నూన్ నుంచి అంటే భోజనం చేసిన తర్వాత ఎందుకో హెడేక్ వచ్చేసి వామిటింగ్స్ అవి అయిపోయి కాస్త నీరసంగా అనిపించేసింది. ఇంకా నేనేమి వ్లాగ్ తర్వాత తీయలేదనమాట. మరి చూసారు కదా, ఇంతవరకు చూపించినంత వరకు అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ధర్మవరం బిర్యానీ తిన్నారా అనేది కూడా కామెంట్ చేయండి. తినకపోతే కనుక కంపల్సరీగా నా వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో కూడా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.